అన్నా అన్నా, నేను చెప్పానే, ఈ ఇల్లు తీసుకున్న పార్టీ వీళ్ళే.
దెయ్యాలున్నాయని తెలిసే ఈ ఇల్లు కొన్నారా?
రే మావా, బయట చూడ్డానికి పాతదిగా ఉన్నా లోపల మాత్రం సూపర్ గా ఉందిరా. చాలా ఎక్కువ పెట్టుకున్నావా ఏంటి?
ఇంట్లో దెయ్యాలు ఉన్నాయని చెప్పారు, కాస్త తక్కువకే వచ్చింది.
ఏమన్నా దయ్యాలున్నాయా?
చచ్చా, తీసుకోవడానికి ముందు 10 రోజులు ఉండే ఆ తర్వాత తీసుకున్నాను.
నువ్వే 10 రోజులు ఉన్నావంటే నేను 100 రోజులు ఉండగలను మావా. అది సరే గాని ముందు నా రూమ్ ఎక్కడుందో చెప్పు.
రూములకేం తక్కువరా, నీ ఇష్టం వచ్చిన రూమ్లో ఉండు రా.
ఇంత పెద్ద బంగ్లాలు దెయ్యాలున్నాయంటున్నారు, పిశాచాలున్నాయంటున్నారు, భూతాలున్నాయంటున్నారు, అఘోరాలు కూడా ఉన్నాయంటున్నారు. ఇలా చెప్పి భయపెడితే మేమంతా పారిపోతాం అనుకుంటున్నారు. అసలు జనాల్ని మాయిచే సినిమా చూపించే డైరెక్టర్లను రా. ఇలాంటి వాటికి అస్సలు మేము భయపడం. ఏం జరుగుతుందో మేము చూస్తాం. అవును, ఈ ఫ్యాన్ ఏంటి చాలా స్లోగా తిరుగుతుంది? ఇది మగ ఫ్యాన్ అయి ఉంటుందా, ఆడ ఫ్యాన్ అయి ఉంటుందా? మగ ఫ్యాన్ అయితే బజాజ్, ఆడ ఫ్యాన్ అయితే ఉషా. ఈ రెండు కాకపోతే ఇంకేమై ఉంటుంది? <laughs> అది సంగతి. స్విచ్ పని చేయడం లేదు. సరే, మనం ఇలాంటి సమయంలో ఈ ఇంట్లో చాలా ధైర్యంగా ఉండాలి. <laughs> అవును, ఒక చెయ్యి ఇక్కడుంది, ఇంకో చెయ్యి ఇక్కడుంది, మరి మూడో చెయ్యి ఎక్కడ చేసింది? అమ్మా, మూడో చెయ్యి వచ్చి భయపెట్టేసిందే అమ్మా. ఇంత పెద్ద ఇంటిలో ఓల్డ్ ఫ్రిజ్. సరే, మంచినీళ్ళు ఉన్నాయేమో చూద్దాం. అయ్యయ్యో, తాగడానికి కూడా మంచినీళ్ళు లేవే. ఏంటో ఈ విడ్డూరం. అయ్యయ్యో, ఇంత పెద్ద ఫ్రిడ్జ్ లో ఒక్క చుక్క కూడా మంచినీళ్ళు పెట్టి చావలేదే. ఇంతకీ పని మనిషి ఎక్కడికి పోయి ఉంటాడు చూద్దాం. ఏంటి ఇక్కడ దెయ్యంలా నుంచున్నాడు?
మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ ఉన్నారు. మర్యాదగా ఈ నుంచి వెళ్ళిపోండి. ఈ ఇంట్లో మహారాణి ఆత్మ దెయ్యమై తిరుగుతుంది.
అయ్యో, వీడేంటి మహారాణి ఆత్మని చెప్పి అర్ధరాత్రి పూట నన్ను భయపెడుతున్నాడు? నన్నేమో మంచోడు అంటున్నాడు. ఓ, ఒకవేళ వీడిలోనే ఆత్మ వచ్చిందా? అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం? దెయ్యం, ఆత్మ, దెయ్యం, దెయ్యం, దెయ్యం.
నేను హనీని.
హనీయా? బాగుంది బాగుంది, హనీయే.
స్టూపిడ్.
స్టూపిడ్డా? నేనే అన్నాను బాగుందనే కదా అన్నాను. ఏమిటో ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ లా ఉన్నారే, మనకెందుకు వచ్చే గోల.